భాగం 2. అశ్వపతి మహారాజు కొలువు తీర్చి ఉండగా వేంచేసిన నారదునితో ఆయన సంభాషణలు జరుపుతూ ఉన్నాడు. అంతలో యాత్రలు సేవించి మరలి వచ్చిన సావిత్రి సభాస్థలిలో ప్రవేశిస్తూనే తండ్రికి నారద మహర్షికి ప్రణామాలు చేసి వినమితాంగయ్య నిలబడింది. అప్పుడు నారదుడు మహారాజు వైపు తిరిగి, రాజా, నీ పుత్రి ఎక్కడి నుండి వచ్చింది అని ప్రశ్నించగా అశ్వపతి, దేవర్షి వరాన్వేషణ నిమిత్తమే ఈమెను పంపాను. ఇప్పుడు ఆమె తాను వరించిన వరుణ్ణి గురించి వివరించగలదు, మీరు వినండి అన్నాడు. అంతా సావిత్రి పితృ ఆదేశానుసారం పలకసాగింది. పూజ్య జనక, ద్యుమత్సేనుడనే మహారాజు సాళవదేశాన్ని పాలిస్తున్నాడు. కొంతకాలానికి ఆయనకు వార్ధక్య అంధత్వాలు ఆవహించాయి. ఆయన కుమారుడు చిన్నవాడే ఉండగా వారి శత్రువులు తిరుగుబాటు చేసి రాజ్యాన్ని అపహరించారు. అందువల్ల మహారాజు భార్యని పుత్రుని వెంటబెట్టుకుని అడవుల పాలై నియమ వ్రతాలతో తపస్సు చేసుకుంటున్నాడు. ఆయన కుమారుని పేరు సత్యవంతుడు. ఆయనను నేను వరించాను. అది విని నారద మహర్షి, మహారాజా, అజ్ఞానవశం వల్ల నీ కుమార్తె ఇంతటి కీడు తెచ్చుకుంటున్నది. సత్యవంతుడు సద్గుణ సంపన్నుడని భావించి ఈమె అతన్ని వరించింది. అతని జననీ జనకులు సత్యవ్రత పరాయణులైన కారణం వల్ల అతనికి వారు సత్యవ్రతుడిని నామకరణం చేశారు. సత్యవంతుని అశ్వాలంటే మహాప్రీతి. చిత్రలేఖనంలోనూ మట్టితో గుర్రాలను చేయడంలోనూ అధికాసక్తి కలవాడవడం వల్ల జనులు అతన్ని చిత్రాసుడు అని పిలుస్తుంటారు అన్నాడు. దేవర్షి, పితృభక్తి పరాయణుడై సత్యవంతుడు క్షమాశీలుడై తేజోవంతుడై మహాసూర్యుడై వెలుగొందుతున్నాడా అని మహారాజు ప్రశ్నించగా, భూపాల, అతడు భాస్కర సమ తేజస్వి, ఇంద్రసమ పరాక్రమవంతుడు, క్షమా విషయంలో పృథ్వీతుల్యుడు, బుద్ధికి బృహస్పతి అని నారదుడు పలుకగా, అయితే ఆ రాజపుత్రుడు ఉదారదానశీలుడు, రూపవంతుడు, బ్రాహ్మణ భక్తుడు, ప్రియదర్శనుడు కూడానా అని రాజు ప్రశ్నించాడు. మహారాజా, యథాశక్తి దానం చేయడంలో సత్యవంతుడు రంతిదేవునితో సమానుడు. బ్రాహ్మణ భక్తితో శిబితో ఉపమింపదగినవాడు. ఔదార్యంలో అతడు యయాతి ప్రియదర్శనము చే చంద్రసముడు, అశ్వనీ కుమారులతో సమమైన రూపం కలవాడు, జితేంద్రియుడు, మృదు స్వభావుడు, మహాసూరుడు, సర్వులతోనూ స్నేహంగా ఉండినట్టువాడు, సరళ స్వభావమే అతనిలో మూర్తిభవించినట్టుంటుంది అని నారదుడు పలకగా, మహారాజు, మహర్షి, మీరు ఇంతవరకు అతని సద్గుణాలను గురించి మాత్రమే వివరించారు. ఇక అతనిలో దోషమేమైనా ఉంటే చెప్పండి అని కోరగా, మహారాజా, సత్యవంతునిలో తొలగించడానికి వీలు లేని దోషం ఒకటి ఉంది. నేటికి సరిగా సంవత్సరం గడిచేసరికి అతని ఆయుర్దాయం చెల్లిపోతుంది అన్నాడు దేవర్షి. దేవర్షి వచనాలను ఆలకించి అశ్వపతి కుమార్తె వైపు తిరిగి, అమ్మా, విన్నావు కదా, అల్పాయుష్కుడైన సత్యవంతుని విడనాడి వేరొకరిని అన్వేషింప యాత్ర చెయ్యి అని విని అది విని సావిత్రి, పితృపూజ్య, అన్నదమ్ముల మధ్య పంపకాలు ఒక్కసారే జరుగుతాయి. దాత అయిన వాడు కూడా ఒక్కసారే వాగ్దానం చేస్తాడు. అలాగే కన్యాదానం కూడా ఒక్కసారే జరుగుతుంది. ఈ విషయమై అభిప్రాయ భేదానికి అవకాశం లేదు. నేను వరించిన సత్యవంతుడు గుణవంతుడైనా కాకపోయినా నేను అతన్ని వరిస్తాను. మనోనిశ్చయం అభివ్యక్తమైన తర్వాత దానిని మరో విధంగా చేయరాదు. సకృదంసో నిపతతి సకృత్ కన్యా ప్రదీయతే సకృదాహ దదానీతి త్రీణ్యేతాని సకృత్ సకృత్ దీర్ఘాయురథ వాల్పాయు సగుణో నిర్గుణోపి వాసకృత్ వృతో మయా భర్త న ద్వితీయం వృణోమ్యహం. మనస్సే వ్యక్తికి పరమ ప్రమాణం కనుక నా అభిప్రాయాన్ని మార్చ ప్రయత్నించకండి అని అచంచలంగా సమాధానం చెప్పింది. నిశ్చయాత్మకమైన సావిత్రి పలుకులు ఆలకించి దేవర్షి అశ్వపతిరాజు వైపు తిరిగి, మహారాజా, స్థిర సంకల్పంతో ఉన్న ఆమెను మనం ఎంత ప్రయత్నించినా ధర్మ మార్గం నుండి తప్పింపజాలము. సత్యవంతులలో ఉన్న సద్గుణాలు ఈ కాలంలో మరెవరిలోనూ లేవు కనుక ఈమెను అతనికే ఇచ్చి పెళ్లి చేయడం ఉచితంగా తోస్తున్నది. స్థిరా బుద్ధిర్నర శ్రేష్ఠ సావిత్ర్యా దుహితస్తవ నైషా వారయితుం శక్యా దర్వాదస్మాత్ కథంచన నాన్యస్మిన్ పురుషే సంతి యే సత్యవతి వై గుణాః ప్రధానమేవ తస్మాన్మే రోచతే దుహితుస్తవః. అనగా అశ్వపతి నారదుని పలుకులాలకించి ఆయన ఆజ్ఞానుసారమే చేస్తానన్నాడు. అంత నారదుడు వారందరినీ ఆశీర్వదించి వివాహానికి ఎట్టి విఘ్నం రాకూడదని స్వస్తివాక్యం పలికి స్వర్గాభిముఖ్యుడయ్యాడు. అశ్వపతి సావిత్రి కళ్యాణ ప్రయత్నంలో ఉన్నాడు. అశ్వపతి నారద ఆదేశానుసారం వివాహావసర సామాగ్రి చేకూర్చుకుని వృద్ధభూసుర పురోహిత ఋత్విజ సహితుడై సావిత్రిని వెంటబెట్టుకుని ద్యుమత్సేనుడు నివసించే అరణ్యానికి పోయి పాదచారి అయి వారి ఆశ్రమానికి వెళ్ళి ఆ రాజర్షిని యథాయోగ్యంగా పూజించి తన పరిచయం చేసుకున్నాడు. ధర్మ మార్గ నిరతుడైన ద్యుమత్సేనుడు అశ్వపతికి అర్ఘ్య ఆసనాదులు ఇచ్చి వారు వచ్చిన కారణం అడిగాడు. అశ్వపతి తాను వచ్చిన కార్యాన్ని వివరిస్తూ, రాజర్షి, ఈమె నా పుత్రి, పేరు సావిత్రి. ఈమెను మీ ఇంటి కోడలుగా స్వీకరించవలసిందిగా అర్థిస్తున్నాను అనగా ద్యుమత్సేనుడు అశ్వపతితో తన స్థితిగతులను వివరించి, మహారాజా, నేను రాజభ్రష్టుణ్ణి వనవాసంతో నియమనిష్టలతో తపస్సు చేసుకుంటున్నాను. ఈ స్థితిలో మీ సావిత్రి మా ఇంటి కోడలుగా వచ్చి ఈ క్లేశాలు అనుభవించడం తగదు. ఇంటి కష్టాలను భరించడానికి మీ పుత్రిని నియోగించరాదు అన్నాడు. రాజా, సుఖదుఖాలు వస్తూ పోతూ ఉంటాయి. ఈ విషయం మా అమ్మాయికి బాగా తెలుసు. తెలిసిన వారితో మీరు ఇలా మాట్లాడడం మంచిది కాదు. ఈ విషయాలన్నీ ఆలోచించిన మీదటే స్థిరచిత్తంతో నేను మీ దగ్గరకు వచ్చాను. సౌహార్దంతో మిమ్మల్ని వేడుకుంటున్నాను. మీరు నా ఆశను వ్యర్థం చేయకండి. నవ విధాలా చేతను మీరు యోగ్యులు, మాకు అనురూపులు. ఈ విషయంలో మీకు నాకు సమాన ధర్మం ఉంది. నా కోరిక ప్రకారం మా సావిత్రిని మీ సత్యవంతునికి భార్యగా స్వీకరించండి అని అశ్వపతి పలకగా ద్యుమత్సేనుడు తనకిదివరకే అట్టి సంకల్పం ఉన్నదని, కానీ తాను నాటికే రాజభ్రష్టుడవడం వల్ల ఈ సంబంధ విషయమై ప్రస్తావించలేకపోయానని, ఇప్పుడు ఇలా రావడం తన అదృష్టంగా భావిస్తున్నానని పలికి అక్కడ ఆశ్రమంలో విప్రులందరినీ రావించి సావిత్రి సత్యవంతుల వివాహానికి అవసరమైన సంస్కారాలు పూర్తి చేసి విద్యుక్తంగా కళ్యాణ మహోత్సవం సాగించారు. అశ్వపతి కన్యాదానం చేసి సావిత్రిని అక్కడే విడిచి రాజధానికి వెళ్ళిపోయాడు. రూపగుణశీల సంపన్నురాలైన సావిత్రిని భార్యగా పొందిన సత్యవంతుడు పరమానంద స్వాంతుడయ్యాడు. తండ్రి వెళ్ళిన తర్వాత సావిత్రి రాజభూషణాలన్నీ తీసివేసి వల్కలాలు ధరించి సేవాభావంతో వినయపూర్వకంగా అందరి మనస్సులను రంజింపజేస్తూ వారందరికీ తనపై అనురాగ వాత్సల్యాలు కలిగేటట్లుగా ప్రవర్తించసాగింది. సేవతో, వస్త్రభూషణాలతో అత్తగారిని, వాక్సంయమన దేవతా పూజా సత్కారాలతో మామగారిని ఆమె సంతుష్టి పరుస్తూ ఉన్నది. మృదు మధుర ప్రియ భాషణాలతో, శాంత స్వభావంతో, కౌర్య కౌశలంతో, నిరంతర పరిచర్యతో భర్తను ప్రసన్నుణ్ణి చేసుకుంది.